నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా టీడీపీ కార్యాలయంలో ఘనంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలు. సినీ మరియు రాజకీయ రంగాలలో ధృవతారగా తెలుగువారి ఖ్యాతిని దిగంతాలకు చాటిన మహనీయుడని కొనియాడిన నాయకులు. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఘనంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలు. ఎన్టీఆర్ జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకమన్న జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. గత ప్రభుత్వం పెంచిన గ్రీన్ ట్యాక్స్ ను కూటమి ప్రభుత్వం తగ్గించడంపై Pithapuram lorry owners and workers union హర్షం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం. ఇక డీటెయిల్స్ చూస్తే, సినీ మరియు రాజకీయ రంగాలలో ధృవతారగా వెలిగి తెలుగువారి కీర్తిని దిగంతాలకు విస్తరించిన మహనీయుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు గదుల సాయిబాబా, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ పంతాడి రాజు, మాజీ కార్పొరేటర్ పలివెల రవి అనంతకుమార్ అన్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ 102వ జయంతిని కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం జిల్లా పరిషత్ సెంటర్ నందుగల ఎన్టీఆర్ విగ్రహానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జీజీహెచ్ వద్ద భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ విశ్వవిఖ్యాత నట సార్వభౌమునిగా అటు చలనచిత్ర సీమకు తెలుగునాటి రాజకీయ చైతన్యాన్ని రగిలించిన నాయకుడు నందమూరి తారక రామారావు అని అన్నారు. ప్రతి పేద కుటుంబానికి ఉండడానికి నీడ, కట్టుకోవడానికి గుడ్డ, తినడానికి తిండి అందించాలనే లక్ష్యంతో ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రతి పేద వర్గానికి సంక్షేమ పథకాలు అందించిన మహనీయుడు ఎన్టీఆర్ అని, ఆయన ఆశయాలతో ఆయన అడుగు జాడల్లో నేడు చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ పేద వర్గాలకు ఆర్థికంగా తోడ్పాటు అందిస్తూ పాలన కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చింతా పేర్రాజు, గుజ్జు లక్ష్మణరావు, బొబ్బిలి గోవింద్, ఎంఏ సయ్యద్, అరదాడి శివ, గెడ్డం పూర్ణ చంద్రశేఖర్, పాలిక నాని, పసుపులేటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలా ఉండాలి.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పండుగ రోజు. ఎందుచేతంటే ఆంధ్రుల యొక్క గౌరవాన్ని, మర్యాదని, ఆంధ్ర యొక్క అభివృద్ధిని కూడా దిశ దిశని నిర్ణయించినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ఈరోజు 102వ పుట్టినరోజు పూర్తయి 103వ పుట్టినరోజుకి అడుగుపెట్టారు. ఈరోజు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పండుగ రోజు పండుగ వాతావరణం జరుపుకుంటున్నాం. అదేవిధంగా మహానాడుకి మా నాయకులైనటువంటి స్థానిక శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు మహానాడుకి వెళ్ళడం జరిగింది. ఆయన మహానాడుకి వెళ్ళిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎవరైతే కేడర్ ఉందో కార్యకర్తలందరూ కూడా కలిసి పార్టీ ఆఫీసులోని జిల్లా పరిషత్ దగ్గర కూడా ఎన్టీ రామారావు గారికి దండేసి ఆయనకి కృతజ్ఞతలు తెలపాలని తెలియజేయగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎన్టీ రామారావు గారి యొక్క చరిత్ర చాలా చరిత్ర. ఏం చేతంటే ఆంధ్రుల యొక్క గౌరవాన్ని కాపాడటానికి తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత దగ్గర దగ్గర 42 సంవత్సరాలు పైబడి పార్టీ దిగ్విజయంగా నడుస్తుందంటే దానికి ఎన్టీ రామారావు గారితో పాటు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా సహకరించి ముందుకెళ్తున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు లోకేష్ బాబు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనేక రకాలుగా సూచనలు ఇస్తూ పార్టీకి ముందు నడిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ముందుకెళ్ళి ఇంకొక 50 సంవత్సరాలు పైబడే ఈ యొక్క పార్టీ నిలబడుతుందని మేము ఆశిస్తున్నాం. ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన్ని పెట్టారో కానీ ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉంటున్నారు. ఏం చేతంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం దేనికోసం పెట్టారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదరికాన్ని పోగొట్టాలి, మహిళలకి కూడా ఆస్తులు హక్కు ఇవ్వాలి. పేదరికాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలి? ఆంధ్రలో ప్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి, బట్ట తినటానికి తిండి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆయన 2 రూపాయల బియ్యం పథకం పెట్టి పేదవాడికి కడుపు నిండా పెట్టడం జరిగింది. అదేవిధంగా పట్టుబడి వ్యవస్థని కూడా తీసేసి స్వేచ్ఛగా ప్రతి వ్యవస్థని కూడా స్వేచ్ఛా జీవితాన్ని గడిపేలాగా చేయడం జరిగింది. కాబట్టి ఆంధ్ర ప్రజలు అందరూ కూడా ఆలోచించవలసింది ఏంటంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఈ పార్టీని దినదిన అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని తెలియజేస్తూ మా స్థానిక శాసనసభ్యుల యొక్క నిర్ణయం ప్రకారంగా ఈ రోజున ఈ కార్యక్రమం మేము చేయడం జరిగింది.
ఎన్టీఆర్ జయంతులు కానీ వర్ధంతులు కానీ కొండబాబు గారి యొక్క ఆలోచనల మేరకు ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి 10 మందికి అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి అన్ని వర్గాల వారు కూడా వచ్చి భోజనాలు చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచన విధానం అది. పేదవాడికి భోజనం పెట్టాలి, బట్టలు ఉండాలి, వాడు ఉండడానికి నివాసం ఉండాలన్న ఆలోచనతోటి ఆ రోజు అనేక సంస్కరణలు చేయడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ఎన్టీఆర్ అనే పదం భారతదేశంలో ఉన్నటువంటి తెలుగువాడి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటం జరిగింది. అదేవిధంగా అనేక రంగాల్లో సంస్కరణలు చేయడం జరిగింది. కిలో 2 రూపాయల పథకం బియ్యాన్ని ప్రవేశపెట్టి పేదవాడికి బియ్యం అంటే తెలియలేనటువంటి తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులకి ఆ రోజు బియ్యాన్ని పరిచయం చేసి కిలో 2 రూపాయల బియ్యం కడుపు నిండా భోజనం చేసే విధంగా ఎన్టీ రామారావు గారు చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలకు తండ్రి ఆస్తిలో ఉన్నటువంటి సమాన హక్కును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పటేల్ పట్వారి వ్యవస్థ తెలంగాణలో ఉండేది, దాన్ని కరణం గారు మున్సిపల్ గారి జంక్షన్లో మున్సిపల్ ఉన్నటువంటి ఈ యొక్క విధానాన్ని రద్దు చేసి ప్రజలకి అందుబాటులో ఉండే విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి తెలుగుదేశం పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చి అదేవిధంగా భవిష్యత్తులో అనేక రంగాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందడానికి కారకులైనటువంటి వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.